అఖిల్ గారికి కాబోయే భార్య గురించి ఎవరికీ తెలియని నిజాలు. మొత్తానికి అక్కినేని అఖిల్ కూడా తన బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్పేశాడు. ఈ రోజు ఉదయం జూబ్లీహిల్స్లో తమ ఫ్యామిలీ సమక్షంలో తన ప్రేయసి జైనబ్ మెడలో మూడు ముళ్ళు కట్టి కొత్త లైఫ్లోకి అడుగుపెట్టాడు. అయితే వయసులో తనకంటే పెద్దమ్మాయి అయిన జైనబ్ను అఖిల్ పెళ్లి చేసుకోవడంతో అసలు ఆ అమ్మాయి ఎవరు అని జనాలు తెగ సర్చులు చేస్తున్నారు. మరి జైనబ్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అసలు అఖిల్ జైనబ్ మధ్య లవ్ ఎలా స్టార్ట్ అయింది? జైనబ్ ఆ మూవీ తర్వాత మళ్లీ ఇండస్ట్రీకి ఎందుకు అడుగుపెట్టలేదు? ఇంతకు ఆమె ఆస్తులు ఎంత? అఖిల్కు ఎంత కట్నమిచ్చారు అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా జైనబ్ విషయానికి వస్తే ఈమె అసలు పేరు జైనబ్ రావుజ్జీ. ఈమె తెలంగాణలోని హైదరాబాద్లో ఒక ఫ్రెంచ్ ముస్లిం ఫ్యామిలీలో జన్మించింది. అయితే కొన్ని చోట్ల ఆమె వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలని ఉంటే మరికొన్ని చోట్ల ముప్పై తొమ్మిది సంవత్సరాలు అని ఉండటం గమనార్హం. ఈమె తండ్రి జూల్ఫీ రావుజ్జీ, తల్లి అమీనా, అలాగే జైన్ అనే అన్నయ్య ఉన్నాడు. ఇక జైనబ్ తాత అబ్దుల్లా మహమ్మద్ రావుజ్జీ ఫ్రాన్స్కి చెందినవారు కాగా అక్కడే కన్స్ట్రక్షన్ బిజినెస్ ని చేస్తుండేవారు. దీంతో ఒకసారి ఫ్రాన్స్కి వెళ్లిన నెహ్రూ అబ్దుల్లా కన్స్ట్రక్షన్ స్టైల్ నచ్చి తనతో తన ఇంటి కన్స్ట్రక్షన్ చేసేందుకు ఇండియాకి తీసుకురాగా అలా అబ్దుల్లా ఇండియాలో బిజీ అవ్వడంతో ఫ్యామిలీ మొత్తం ఇక్కడే సెటిల్ అయ్యారు. అలా ఆ తర్వాత అబ్దుల్లా సిరంబే అనే ఆమెను పెళ్లి చేసుకోగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అబ్బాయి, ముగ్గురు అమ్మాయిలు జన్మించారు. ఇక అబ్దుల్లా గారికి ఆల్ ఓవర్ ఇండియాలో రాజకీయంగా, వ్యాపారపరంగా మంచి కాంటాక్ట్స్ ఉండడంతో ముస్లిం కమ్యూనిటీలో వీరి ఫ్యామిలీకి మంచి గుర్తింపు వచ్చింది. ఇక జుల్ఫీ రావుజ్జీ కూడా తండ్రిలాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా రాణించాలనుకుని తన బీకామ్ను హైదరాబాద్లో, ఎంబీఏని ఢిల్లీ యూనివర్సిటీలో కంప్లీట్ చేశాడు. అలా తన ఇరవై ఆరవ ఏటకి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఏజే డెవలపర్స్ అని తన తండ్రి మరియు తన పేరు మీదుగా ఒక కంపెనీని స్టార్ట్ చేశాడు. ఇక కొద్ది రోజుల్లోనే ఆ కంపెనీకి మంచి పేరు రావడంతో జెడ్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని మరో కంపెనీని స్టార్ట్ చేశారు. అయితే పంతొమ్మిది వందల తొంభైలో జుల్ఫీకి లండన్లో ఎంబీఏ చదివిన అమీనా అనే ఆమెతో పెద్దలంతా కలిసి పెళ్లి జరిపించగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా జైన్ అనే అబ్బాయి, జైనబ్ అనే అమ్మాయి జన్మించారు. తర్వాత భార్యాభర్తలిద్దరూ కన్స్ట్రక్షన్ పనుల్లో బిజీగా ఉండడంతో తమ పిల్లల్ని ముంబైలో చదివించారు. అలా జైనబ్ తన స్కూలింగ్ను ముంబైలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివింది. చదువులో చురుగ్గా ఉన్న జైనబ్కి చిన్నప్పటి నుండే పెయింటింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది. దీంతో తను కూడా ఎంఎఫ్ హుస్సేన్ అంత పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలనుకుంది. ఇక అలా కూతురి ఆశను తెలుసుకున్న జుల్ఫీ ఎంఎఫ్ హుస్సేన్ని అడగ్గా అందుకు తాను జైనబ్ని తన స్టూడెంట్గా జాయిన్ చేయించుకుని తనకు పెయింటింగ్ నేర్పించడం మొదలుపెట్టాడు. ఇక అప్పటి నుండి జైనబ్ ఒకవైపు తన స్టడీస్ని కంటిన్యూ చేస్తూనే మరోవైపు పెయింటింగ్లో కూడా ట్రైనింగ్ తీసుకుంది. ఇదిలా ఉంటే director M F Husain M F Husain Meenakshi మూవీలో జైనబ్కి చైల్డ్ ఆర్టిస్ట్గా ఒక పాత్ర ఇచ్చాడు. అలా ఆ మూవీలో ఇరవై ఐదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు దగ్గర బ్లూ డ్రెస్ వేసుకుని నటించింది.
ఇక అప్పటి నుండి జైనబ్ ఒకవైపు తన స్టడీస్ ని కంటిన్యూ చేస్తూనే మరోవైపు పెయింటింగ్ లో కూడా ట్రైనింగ్ తీసుకుంది. ఇదిలా ఉంటే director M F Husain M F Husain Meenakshi మూవీలో జైనబ్ ని చైల్డ్ ఆర్టిస్ట్ గా ఒక పాత్రకిచ్చాడు. అలా ఆ మూవీలో ఇరవై ఐదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల దగ్గర బ్లూ డ్రెస్ వేసుకుని నటించింది. ఇక అలా ఆ మూవీ రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకున్న జైనబ్ తల్లిదండ్రులకి మాత్రం జైనబ్ సినిమాల్లో నటించడం ఇష్టం ఉండేది కాదు. దీంతో ఆ మూవీ తర్వాత జైనబ్ ఎక్కడా యాక్ట్ చేయకుండా తన చదువులు కంటిన్యూ చేసింది. ఇక అలా జైనబ్ ఫైన్ ఆర్ట్స్ లో తన డిగ్రీని కంప్లీట్ చేస్తే తన అన్నయ్య ముంబైలోని H R college of commerce and economics లో తన గ్రాడ్యుయేషన్ ని పూర్తి చేసి తండ్రి బిజినెస్ బాధ్యతలను తనే తీసుకోవడం జరిగింది. ఇక అలా రెండు వేల పన్నెండులో జెడ్ఆర్ రెన్యూవబుల్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని స్టార్ట్ చేసి అందుకు తన కొడుకు జైన్ ని సీఈఓగా నియమించాడు. అంతేకాకుండా జెడ్ఆర్ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ కు సంబంధించిన బాధ్యతల్ని తన భార్యకి అప్పగించిన జుల్ఫీ రావుజ్జీ ఆ తర్వాత తనకున్న కాంటాక్ట్స్ తో దుబాయ్లో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వేకెన్సీ ఉందని తెలుసుకుని అక్కడికి తన మకాం మార్చి అపార్ట్మెంట్స్ ని, కాంప్లెక్స్ ని, స్టేడియం లాంటి ప్రాజెక్ట్స్ ని చేస్తూ కొద్ది రోజుల్లోనే మంచి గుర్తింపు పొందాడు. దీంతో అరబ్ కంట్రీస్ లో కూడా జెడార్ కంపెనీ పేరు మారుమ్రోగింది. అలా ఇరాన్, ఇరాక్, కువైట్, యుఏఈ లాంటి ప్లేసెస్ లో కూడా తన కంపెనీస్ ని విస్తరింపచేశాడు. ఆ ఈ సమయంలోనే తెలుగు రాష్ట్రాల్లో అటు వ్యాపారవేత్తలకి ఇటు రాజకీయ నాయకులకి చార్టెడ్ అకౌంటెంట్ గా ఉంటున్న ఇప్పటి వైసీపీ నేత విజయసాయిరెడ్డి జుల్ఫీ రావుజ్జీకి కూడా సీఏగా పనిచేయడంతో వీరిద్దరికీ మంచి స్నేహం ఉండేది. ఇక అలా జగన్ కు కూడా వ్యాపార రంగంలో ఉండడంతో విజయసాయి ద్వారా జుల్ఫీ రావుజ్జీ జగన్ ని కలవడం, అలా వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి వీరిద్దరూ కలిసి సోలార్ పవర్ ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేశారు. ఇక అలా జుల్ఫీ తనకున్న కాంటాక్ట్స్ మరియు పలుకుబడితో bio electricity, wind power, green energy, renewable energy అని పది కంపెనీలుగా స్టార్ట్ చేసి అన్నింటినీ సక్సెస్ఫుల్ గా రన్ చేస్తూ వాటిని తన భార్య, కొడుకు, కూతురికి అప్పగించారు. తాను మాత్రం ఆ కంపెనీలన్నీ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎస్టాబ్లిష్ చేయాలనే పనిలో పడ్డాడు. అలా ఇప్పుడు లండన్, యుఎస్ఏ, ఆస్ట్రేలియా, కెనడా, శ్రీలంకలలో తమ కంపెనీస్ ద్వారా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తూ జుల్ఫీ రావుజ్జీ ఇప్పుడు పదిహేను వేల కోట్ల నెట్వర్క్ ని కలిగి ఉండటం గమనార్హం. ఇదిలా ఉంటే జైనబ్ బిజినెస్లో ఎంత బిజీగా ఉన్నా తన ఆర్ట్స్ కి కూడా టైం స్పెండ్ చేస్తూ తన వేసిన పెయింటింగ్స్ ని ఇండియాలోనే కాకుండా ఫారెన్ ఎగ్జిబిషన్లు కూడా పెడుతూ తన టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకుంటూ ఉండేది. అంతేకాకుండా చాలా కాంపిటీషన్స్ లో ఈమె పెయింటింగ్స్ తో ప్రైజెస్ ని కూడా గెలవడం జరిగింది. ఇక ఇది మాత్రమే కాకుండా హైదరాబాద్లోని కళాకృతి ఆర్ట్స్ గ్యాలరీలో తన పెయింటింగ్స్ ని తరచూ ఎగ్జిబిషన్లో పెడుతూ ఉండేది. ఇక దీని ద్వారానే బాలీవుడ్, టాలీవుడ్ సినిమా సెలబ్రిటీలతో జైనబ్ కి మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడిందనే చెప్పొచ్చు. ఇదిలా ఉంటే లండన్లోని ఒక ఎగ్జిబిషన్లో జైనబ్ విజయ్ మాల్యా కొడుకు సిద్ధార్థ్ మాల్యాని కలవగా వీరిద్దరికి మంచి పరిచయం ఏర్పడింది. అలా ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ డేట్ చేయడం మొదలుపెట్టారు. దీంతో వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని అందరూ అనుకున్నారు. కానీ కొన్ని మనస్పర్ధల కారణంగా వీరిద్దరూ బ్రేకప్ చేసుకుని విడిపోయారు. ఇక అలా అప్పటి నుంచి సింగిల్ గానే ఉన్న జైనబ్ ముంబైలో తాను ఏర్పాటు చేసిన ఆర్ట్ ఎగ్జిబిషన్ కి తెలుగు మూవీ సెలబ్రిటీలతో పాటు అక్కినేని ఫ్యామిలీని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఎందుకంటే జుల్ఫీ రావుజ్జీకి జగన్తో ఉన్న బిజినెస్ రిలేషన్ కారణంగా నాగార్జునని కలిశారు. అప్పటి నుంచి Zulfi Nagarjuna construction, real estate బిజినెస్లకు సంబంధించి మంచి ఫ్రెండ్షిప్ ని మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఇక ఈ క్రమంలోనే నాగార్జున అఖిల్ ని జైనబ్ కండక్ట్ చేసిన ఎగ్జిబిషన్ కి పంపగా అక్కడ తన పెయింటింగ్స్ ని చూసి ఇంప్రెస్ అయిన అఖిల్ అప్పటి నుంచి తరచూ వీరిద్దరు ఫోన్ కాల్స్, మెసేజెస్ లో బిజీగా ఉండేవారు. అలా వీరిద్దరూ రెండు వేల ఇరవై రెండు నుండి సీక్రెట్ గా డేట్ చేస్తూ తమ రిలేషన్ ని మెయింటైన్ చేశారు. ఇక ఇదిలా ఉంటే జుల్ఫీ రావుజీ తన కూతురికి త్వరగా పెళ్లి చేయాలనుకుంటున్నప్పుడే వీరిద్దరి ప్రేమ విషయం తెలిసి సంతోషంగా ఒప్పుకోవడం జరిగింది. అలా ఇరు కుటుంబాలు వీరి ప్రేమకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి నవంబర్ ఇరవై ఆరున సీక్రెట్ గా వీరికి ఎంగేజ్మెంట్ చేసి ఆ పిక్స్ ని నాగార్జున తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇక ఆ సమయంలోనే ఆమె అఖిల్ కంటే పెద్దదని తెలియడంతో బాగా ట్రోల్స్ కూడా ఎదురవ్వగా ఈ జంట మాత్రం అనేవి పట్టించుకోలేదు. ఇక ఆ సమయంలోనే ఆమె అఖిల్ కంటే పెద్దదని తెలియడంతో బాగా ట్రోల్స్ కూడా ఎదురవ్వగా ఈ జంట మాత్రం అవేవి పట్టించుకోలేదు. ఇక ఈ రోజు అనగా జూన్ ఆరున తెల్లవారుజామున మూడు గంటలకి జరగగా ఈ పెళ్లికి పలువురు స్టార్ సెలబ్రిటీస్ కూడా వచ్చారు. అయితే జైనబ్ పేరు మీద వేల కోట్ల ఆస్తులు ఉండగా అవి అఖిల్ కు కూడా చెందుతాయని, అలాగే అఖిల్ కు తన మామ కొన్ని ప్రాపర్టీస్ తో పాటు ఒక విల్లా కూడా కట్నం కింద ఇచ్చినట్టు తెలిసింది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి అఖిల్ పెళ్లిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలపండి.